నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు కంపల్లా నేను ఆడిన దానమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములో నా కన్నే మాతనంటే, అయ్యో యాపా చెట్టంటే నాకు ఇంపుగాయనే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో.
హలో అండి, hi, welcome to Rajitha My Unique Channel. Friends, ఈరోజు మనం వీడియోలో భువనగిరి అంటే భువనగిరి దగ్గర ఉన్న రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ గురించి తెలుసుకుందాం. సో యాక్చువల్లీ రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఇక్కడ కోరుకొని మనము ముడుపు కట్టుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది అని అంటారు. సో నాకైతే క- నెరవేరింది. నేను అది నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకే మొక్కు తీర్చుకోవడానికి, నేను కోరుకున్న మొక్కు నెరవేరింది కాబట్టి మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు నేను దావత్ చేస్తున్నా ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర. ఈ టెంపుల్ వచ్చేసి భువనగిరి దగ్గర ఉంది. అంటే ఈ మనం హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట రూట్కి వెల్ రూట్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి రేణుకా ఎల్లమ్మ టెంపుల్ నియర్ బై భువనగిరి దగ్గర ఉంటుంది అనమాట. అంటే ఈ మధ్య స్వర్ణగిరి టెంపుల్ అనేసి ఏదైతే కన్స్ట్రక్ట్ చేశారో అది రైట్ సైడ్ వస్తుంది కదా, ఆ దానికి exactly opposite left side Renuka Yellamma తల్లి టెంపుల్ ఉంటుంది. తెలంగాణలో ఉన్న వారికి చాలామందికి ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ అంటే హైదరాబాద్లో ఉన్న వారికి అని చెప్పొచ్చు, రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండ్ ఇక్కడ ఖచ్చితంగా మొక్కు నెరవేరుతుంది అండ్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అనేసి అనే నమ్మకం అనమాట. అండ్ చాలామందికి తెలుసు కూడా. సో ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో సో ఫ్రెండ్స్, వెహికల్కి నేను పూజ చేస్తున్నాను. బయలుదేరే ముందు ఎప్పుడైనా కానీ ఎక్కడికి బయలుదేరినా కానీ నేను ఖచ్చితంగా వెహికల్కి పూజ చేస్తాను. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అనేసి గట్టిగా మొక్కుకుంటా అనమాట. అంటే ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు కలగకుండా నా పూజ కంప్లీట్ అయిపోయి మంచిగా క్షేమంగా ఇంటికి రావాలి అనేసి. సో ఇది నా నమ్మకము. అండ్ మీరు కూడా చాలామంది ఇలా పూజ చేస్తారనుకుంటాను. సో నా పూజ కంప్లీట్ అయిపోయింది. జైబోలో ఎల్లమ్మ తల్లికి జై. మంచిగా వెళ్ళి మంచిగా రావాలమ్మా అని మొక్కుకుంటాను.
Hi, going to where?
రేణుకా ఎల్లమ్మ టెంపుల్. రేణుకా ఎల్లమ్మ టెంపుల్ భువనగిరి. జై బోలో రేణుకా ఎల్లమ్మ మాతా కి జై. హాయ్ హాయ్ రామా హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్, ఇక్కడ అసలు టెంపుల్ ఎలా వచ్చింది అంటే చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న ఆలయం ఉండేది. రోడ్కి లెఫ్ట్ సైడ్. ఎవరైనా యాదగిరి గుట్టకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి దగ్గర ఆగి ఇక్కడ మొక్కుకొని బయలుదేరేవాళ్ళు. సో యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఒక స్టోరీ కూడా ఉంది. ఏం అది నిజ నిజమైన స్టోరీ అని అంటారు. ఇక్కడ గొల్ల వాళ్ళు మేకలు కాస్తుండే అనమాట. మేకలను పెంచుకుంటూ ఇట్లా తిరుగుతారు కదా, అట్లా ఇక్కడ కాస్తుండే. అయితే ఒకసారి ఒక గొల్ల అతనికి పాము కనిపించిందంట కలలో, అదే ప్లేస్లో. అంటే డైలీ అక్కడనే ఆయన మేకలను తీసుకొని వచ్చి డైలీ మేతకి ఇట్లా తీసుకొస్తారు కదా, అట్లా తీసుకొచ్చేటప్పుడు ఏదైతే ప్లేస్ ఉంటుంది కదా అదే ప్లేస్ కలలో వచ్చి అక్కడ ఒక పాము కనిపించింది. సో ఎగ్జాక్ట్లీ అదే ప్లేస్కి వెళ్ళి అతను వెళ్ళి చూస్తే, ఆ గొల్లవాడు వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే పాము పుట్ట ఇంకా పాము ఉందంట. సో అమ్మవారే పాము రూపంలో ఆయన కన్ కలలో కనిపించింది ఎల్లమ్మ తల్లి అనేసి ఆయన మొక్కి అక్కడ ఒక చిన్న గొల్లవాళ్ళు వాళ్ళ గ్రామ దేవతగా అమ్మవారిని పూజించారంట. సో అక్కడ ఏంటంటే అక్కడ చిన్నగా టెంపుల్ కట్టారు. సో దినదినం ఏంటంటే ఎవ్రీ ట్యూస్డే ఎవ్రీ సండే చాలా పబ్లిక్ రావడము, వాళ్ళ మొక్కులు నెరవేరడం ఇలా జరిగింది. జరగడం వల్ల అయితే ఏం చేసిర్రు, ఆ టెంపుల్ని చిన్నగా ఉన్న టెంపుల్ని మెల్లమెల్లగా ఇప్పుడు కొంచెం పెద్దగా కట్టారు. అంటే కొన్ని సంవత్సరాల క్రితం అంటే టెంపుల్ వెనకాల మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటుండే, మొత్తం షెడ్స్ అట్లా, అంటే ఇది డేరా అట్లా వేసుకొని మేక కట్ చేసి బోనం చేసుకొని అక్కడనే వంట చేసుకొని తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. అన్ని ఫెసిలిటీస్, వంట సామాన్లు కూడా అక్కడే మనకి దొరుకుతాయి. ఇప్పుడు రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి రావాలనుకుంటే కనుక హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. యాదగిరిగుట్ట వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో ఒకవేళ భువనగిరి నుంచి అయితే సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అంటే ఎంత శక్తివంతమైన టెంపుల్ అంటే ఎవ్రీ సండే అసలు ఎంతమంది జనాలు అక్కడ, చాలా పబ్లిక్ వల్ల మనకు ప్లేస్ కూడా దొరకదు ఉండడానికి. అంటే వాళ్ళ వాళ్ళ మొక్కులు తీరగానే ఇక్కడికి వచ్చి అంటే బోనం చేయడము, లేదా బియ్యం పోయడం, లేదా మేక కట్ చేయడము, అంటే చుట్టాలందరినీ పిలిచి ఇక్కడ ఫంక్షన్ లాగా చేసుకొని అందరికీ అమ్మవారికి మొక్కుకున్న తర్వాత మేక కట్ చేసినాక అది వంట చేసి అందరికీ భోజనాలు పెడతారనమాట. అంటే మన చుట్టాలకి, అదంతా మీకు తెలిసిన విషయమే. సో వండుకోవడానికి రూమ్స్ కానీ అక్కడ వంట సామాగ్రి ఎవ్రీథింగ్ అక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేము అమ్మవారికి ఓడి బియ్యం కలుపుతున్నాను అనమాట నేను. సో ఐదుగురు ముత్తైదులు ఇలా కలుపుతాం కదా, పసుపు వేసిన తర్వాత మనము నూనె వేసుకోవాలి. సో నూనె అన్న వేరే వాళ్ళ చేతిలో అస్సలు వెయ్యొద్దు, గుర్తుపెట్టుకోండి. చాలామంది తెలియక వేరే వాళ్ళ చేతిలో కూడా వేస్తారు. నూనె ఎవరి చేతిలో వాళ్ళు వేసి కలిపేసేయాలి. డ్రై ఫ్రూట్స్ అయితే మనము ఇంటి నుండే కిరాణా షాప్ నుంచి తెచ్చుకొని అన్నీ ప్యాక్ చేసుకుంటే కనుక ఇక్కడ రాగానే పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ షాప్స్లో అన్నీ అవైలబుల్ ఉంటాయి, కానీ మనం ఇంటి నుంచి తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. నేను సెలెక్షన్ చేసి అమ్మవారికి పట్టు చీర, నా ఇష్టమైన పట్టు చీర అమ్మవారికి తీసుకొచ్చానమాట. అండ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా తెచ్చాను. సో ఎప్పుడైనా కానీ నేను అమ్మవారికి చాలా ఇష్టంగా సెలెక్ట్ చేసి మరి కొనుక్కుంటా శారీ. సో శారీ ఫస్ట్ ఇలా మనం ముడుపు కట్టుకోవాలి, లేదంటే కోరుకోవాలన్నమాట ఎల్లమ్మ తల్లి గుడిలో. తర్వాత మనం మొక్కు తీరినాక వచ్చి ఖచ్చితంగా ఇక్కడ మనం అమ్మవారికి మనం ఏదైతే మొక్కుకుంటాం, బోనం చేస్తాం అనుకుంటాం, లేదా బియ్యం పోస్తాం అనుకుంటాం, మేక కోస్తాం అనుకుంటాం, ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో యాక్చువల్లీ ఏంటంటే నేను బియ్యం పోస్తా, మేక కోస్తా, బోనం చేస్తా, అన్నీ మొక్కుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ మనకి సక్సెస్ ఫ్యూచర్లో సక్సెస్ రావాలని, లేదా ఏదైనా జాబ్ రావట్లేదు రావాలని, మ్యారేజ్ అవ్వట్లేదని, పిల్లలు పుట్టట్లేదని, అప్పుల బాధలు ఉన్నాయని, ఇలా ఒకటి కాదు ఎన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏది ఉన్నా కానీ ఇక్కడ వచ్చి అమ్మవారిని మొక్కుకుంటారు. తీరిపోయిన తర్వాత బోనం చేస్తారు. ఒక టా అంటే చాలామంది చెప్పే విషయం ఇదే, కంపల్సరీ మనం ఏదైతే మొక్కుకుంటామో మనస్ఫూర్తిగా మొక్కుకుంటామో ఖచ్చితంగా అది నెరవేరుతుంది అనేసి అంటారనమాట. ఉదాహరణ ఏంటంటే very powerful goddess devotees came from come from various places to here అని ఒక సమీక్షలో పేర్కొన్నారు. సో ఇక్కడ మనం అమ్మవారిని రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి హైదరాబాద్ నుంచి అయితే హైవేలో మనము యాదగిరిగుట్ట వెళ్ళే రూట్లో ఉంది. సో ఈజీగా వచ్చేసేయవచ్చు టెంపుల్కి అయితే. మనకేం ప్రాబ్లం అయితే ఏముండదు. చాలా అంటే మా లొకేషన్ అనేది ఈజీగా దొరుకుతుంది. అలాగే భువనగిరి ప్రాంతంలో అనేక ప్రధాన ఆలయాలు ఉన్నప్పటికీ ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయమే చాలా ఫేమస్ అయ్యిందనమాట. సో ఇంకేంటంటే మరింత తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ చాలా అనేది ఇంకా డెవలప్మెంట్ జరగాలనేసి ఉంది అని చెప్తున్నారు. మేమైతే అక్కడ ఉన్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడ నీట్నెస్ కానీ ఇంకా ఇక్కడ సదుపాయాలు ఇంకా కొంచెం ఇంప్రూవ్ కావాలనేసి నేను అనుకుంటున్నాను. అండ్ టెంపుల్ కూడా పబ్లిక్ చాలా వెనస్డే సండే వచ్చినప్పుడు చాలా కంజెస్టెడ్గా అయిపోతుంది. సో పార్కింగ్ ఇష్యూ అయితే చాలా ఉంది. హైవే పక్కన ఉన్నప్పటికీ లాట్ ఆఫ్ పార్కింగ్ ఇష్యూ ఉంది ఇక్కడ. అండ్ స్టే చేసుకోవడానికి కూడా ప్లేసెస్ అనేటివి ప్రాపర్గా లేవు, అది కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి. ఇంకా ప్రతి చోట బోనం తీసుకోవడానికి, బియ్యం పోయడానికి చాలా మనీ డిమాండ్ చేస్తున్నారు ఈ ఆలయంలో, నేను నోటీస్ చేసింది. సో నార్మల్గా కొంచెం మనీ ఉన్న వాళ్ళు పెట్టుకోగలుగుతారు, కానీ పాపం పేదవాళ్ళు అమ్మవారికి బియ్యం పోయడానికి వచ్చినా కానీ ఫైవ్ హండ్రెడ్ పెడితేనే, టూ హండ్రెడ్ పెడితేనే అనేసి ఇట్లా అంటున్నారు. ఇదైతే నాకు కొంచెం మంచిగా అనిపించలేదన్నమాట. మరి ఎవ్రీవేర్ బోనం దింపడానికి కానీ బియ్యం వేయడానికి కానీ ప్రతి దానికి ఇట్లా కలెక్ట్ చేసుకుంటూ వెళ్తే కొంచెం లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఉన్న వాళ్ళకి అంటే వాళ్ళకు కూడా కొంచెం ప్రాబ్లం అయినప్పటికీ లేని వాళ్ళు కొంచెం అరేంజ్మెంట్స్ ఎంత కావాలో అంత మనీ అరేంజ్మెంట్స్ చేసుకొని చాలా కష్టంగా వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ ఎవ్రీవేర్ మనీ స్పెండ్ చేయాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. వంట చేసుకోవడానికి ఓపెన్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, ప్లస్ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంది. రెంట్ కూడా చాలా టూ మచ్ చెప్తున్నారు. సో మేబీ ఈరోజు సండే కాబట్టి ఇంత రెంట్ చెప్పి ఉండొచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ నా బోనం అనేది రెడీ అయిపోయింది. అమ్మవారికి మేక కూడా యాట కూడా రెడీ అయిపోయింది. పూజ చేస్తున్నాను యాటకి. సో మేమైతే జడ్తి ఇప్పిస్తాము, మ్యాక్సిమం అందరూ అలానే చేస్తారు. సో జడ్తి ఇచ్చిన తర్వాత ఇంకా బోనంతో పాటు మనం గుడికి వెళ్దాము. సో అక్కడ నేను కొంచెమే షూట్ చేయగలిగిన, నా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. జేబోలో ఎల్లమ్మ తల్లికి జై.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world.
ఐగల్ల తల్లివే ఎల్లమ్మ, వార వారం నాడు ఎల్లమ్మ, మంగళారం నాడు ఎల్లమ్మ, మంగళారం నాడు ఎల్లమ్మ, తీరొక పూజలు ఎల్లమ్మ. నాగపోగుల బట్టి నలుక పెట్టిన తెర్రి పోతల బట్టి పెట్టిన కోడనాగులతోని కొనకొంగు చుడితివే ఎల్లవే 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 ఎగల తల్లివే. బొమ్మలు ఎల్లమ్మ గుల్లెన దీపాలు ఎల్లమ్మ యాడికి పోతవు ఎల్లమ్మ ఎగల. తల్లివే ఎల్లమ్మ. వారం నాడు ఎల్లమ్మ, మంగుళారం నాడు ఎల్లమ్మ, మంగుళారం నాడు ఎల్లమ్మ, తీరొక్క పూజల ఎల్లమ్మ.
ఎవ్రీ సండే అసలు రేణుకా ఎల్లమ్మ దగ్గర మొత్తం బోనాల పండుగ లాగానే జాతర జరుగుతుంది అనమాట. అండ్ ముఖ్య ఫెస్టివల్స్కి మాత్రం చాలా బాగా అలంకరిస్తారు. రేణుకా అమ్మవారి టెంపుల్కి వచ్చేసి చాలా ఫ్లవర్స్తోని అందంగా అలంకరిస్తారనమాట. రెగ్యులర్గా ఎవ్రీ సండే అయితే చాలా పబ్లిక్ ఉంటుంది. అండ్ మేమైతే అర్లీ మార్నింగే వచ్చినప్పటికీను అప్పటికే ట్రాఫిక్ ఇష్యూ ఉందన్నమాట. అంటే మనకి ఇక్కడ పార్కింగ్ ఇష్యూ అనేది ఉందన్నమాట. సో మేము ముందే రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి కొంచెం బెనిఫిట్ అంటే మన
గుడికి మనం రీచ్ అయిపోయినాం అనమాట. ఇదే గుడి ఎల్లమ్మ తల్లి గుడి. సో లాట్ ఆఫ్ పబ్లిక్ ఉన్నారు. సో జాగ్రత్తగా వెళ్ళాలి. సో లోపల షూట్ చేయడానికి అయితే వీలు లేదు. సో బోనం ఎక్కిచ్చేసాము, బియ్యం అమ్మవారికి ఓడి బియ్యం పోసాము, చీర అవన్నీ పెట్టే పెట్టేసాము. అండ్ మేక కూడా ప్రసాదం ఎక్కిపోయింది. So mutton biryani, mutton curry, దాంతోపాటు తలకాయ కూర, కాళ్ళ కూర, బోటి ఫ్రై, అన్నీ పూరి అన్నీ రెడీ అయిపోయినాయి. సో రెడీ టు ఈట్ అనమాట. సో ఎక్సలెంట్గా ఉండే డే. అమ్మవారికి నేను నా మొక్కు తీర్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో నా క్లాస్మేట్స్కి అందరికీ పిలిచాను. సో చాలామంది అటెండ్ అయ్యారు. వీళ్ళంతా నా క్లాస్మేట్స్ అనమాట. బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ ఉండే.
అందరు థమ్స్అప్.
మీరు నమ్ముతారా ఎవరికైనా దేవుడు వస్తాడనేసి? సో వీళ్ళిద్దరూకి దేవుడు వస్తాడనమాట, ఎల్లమ్మ తల్లి. సో అందుకనేసి వీళ్ళిద్దరికి కూడా నేను ఓడి బియ్యం పోసి శారీ పెడుతున్నా నా ఇష్టపూర్వకంగా.
చాలా బాగా రేణుకా ఎల్లమ్మ తల్లి దర్శనం అయింది. అమ్మవారి ఆశీర్వాదం తీర్చ తీసుకున్నాను, మొక్కు తీర్చుకున్నాను. I'm very much happy today. And ఇంకేంటంటే ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. They made my day friends. Complete information about Renuka Yellamma తల్లి టెంపుల్, భువనగిరిలో ఉన్న టెంపుల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఖచ్చితంగా చేయాలి, మర్చిపోవద్దు. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు ఛానల్ చూస్తూనే ఉండండి. Have a nice day. Bye.